Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము:
Athishreshthamaina godhumala nanugrahinchi nenu vaarini poshinchudunu, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. కీర్తనల గ్రంథం 81వ అధ్యాయము 16వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దేవుడు తన ప్రజల పట్ల చూపించే అపారమైన ప్రేమను మరియు వారికిచ్చే సమృద్ధిని తెలియజేస్తుంది. ఇజ్రాయేలీయులు దేవుని మాటకు లోబడి ఉంటే ఆయన వారికి ఇచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదాల గురించి ఇక్కడ ప్రస్తావించబడింది. దీనిని మనం మూడు ముఖ్యమైన అంశాలుగా అర్థం చేసుకోవచ్చు. మొదటిగా, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి పోషించెదనని చెప్పాడు. గోధుమలు మనిషికి ప్రాథమిక ఆహారం. అయితే దేవుడు కేవలం ఆహారాన్ని ఇస్తానని చెప్పడం లేదు, అతి శ్రేష్టమైన వాటిని ఇస్తానని చెప్తున్నాడు. అంటే ఇది నాణ్యతకు మరియు తృప్తికి సంబంధించినది. దేవుడు మనకు ఇచ్చేది ఎప్పుడూ అరకొరగా ఉండదు, అది అత్యుత్తమంగా ఉంటుంది. ఉదాహరణకు, రూతు పొలంలో పడి ఉన్న వెన్నులను ఏరుకోవడానికి వెళ్ళింది. అది సామాన్యమైన ఆహారం, కానీ దేవుడు ఆమెకు బోయాజు కటాక్షం దొరికేలా చేశాడు. బోయాజు తన పనివారితో ఆమె కోసం కావాలనే కొన్ని కంకులను వదిలివేయండి అన్నాడు. అంటే ఆమెకు ఏరిన వెన్నులు మాత్రమే కాదు, శ్రేష్టమైన ధాన్యపు రాశులు దొరికాయి. చివరకు ఆమె ఆ పొలానికి యజమానురాలు అయింది. ఇది దేవుడిచ్చే అతి శ్రేష్టమైన స్థితికి నిదర్శనం. దేవుడు మనకు ఇచ్చేవేవైనా రెండవ రకం అయి ఉండవు. అది ఎప్పుడూ మొదటి రకానికి చెందినదై మన హృదయాన్ని పూర్తిగా తృప్తిపరిచేదిగా ఉంటుంది. ప్రియులారా, దేవుడు మన జీవితంలో కూడా ఇలాగే చేస్తాడు. మనం కఠినమైన సమస్యల్లో ఉన్నప్పుడు ఆయన మనకు అతి శ్రేష్టమైన మార్గాన్ని చూపిస్తాడు. దావీదు అరణ్యంలో గొర్రెలు కాచుకునే సామాన్యుడు. అడవిలో క్రూర మృగాల మధ్య తిరగడం ఒక కష్టతరమైన జీవితం. కానీ దేవుడు ఆ గొర్రెల కాపరిని ఇజ్రాయేలు మీద అతి శ్రేష్టమైన రాజుగా నిలబెట్టాడు. శత్రువుల నుండి తప్పించి అతనికి గొప్ప కీర్తిని, తృప్తిని అనుగ్రహించాడు. పేతురు రాత్రంతా ప్రయాసపడినా ఒక్క చేప కూడా పడలేదు. అది ఒక నిరాశతో కూడిన కఠిన పరిస్థితి. కానీ యేసు మాట విని మరలా వల వేయగానే వలలు పిగిలిపోయేంతగా చేపలు పడ్డాయి. పేతురు తన జీవితంలో ఎన్నడూ చూడని అత్యుత్తమమైన వేటను ఆ రోజు దేవుడు అతనికి ఇచ్చాడు. ప్రియులారా, మీరు ఒక పనిని ప్రారంభించినప్పుడు లేదా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు, ప్రభువా, నాకు కేవలం మార్గం చూపడం కాదు, నీ దృష్టిలో అతి శ్రేష్టమైన మార్గాన్ని చూపించు అని ప్రార్థించండి. మీ చదువులో, ఉద్యోగంలో లేదా వ్యాపారంలో సగటు వ్యక్తిగా ఉండడం కంటే దేవుని సహాయంతో శ్రేష్టమైన వ్యక్తిగా ఎదగడానికి ప్రయత్నించండి. రెండవదిగా, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అని అన్నాడు. సాధారణంగా తేనెటీగలు చెట్ల మీద తుట్టెలు పెడతాయి, కానీ కొండ తేనె బండ సందుల్లో ఉంటుంది. అది చాలా అరుదైనది, స్వచ్ఛమైనది మరియు తీయనిది. ఇక్కడ తేనె అనేది దేవుని మధురమైన ఆశీర్వాదాలకు సూచన. బండ అనేది కష్టాలకు లేదా కఠినమైన పరిస్థితులకు సాదృశ్యం.
అసాధ్యమైన చోట నుండి కూడా దేవుడు మనకు మధురమైన ఆశీర్వాదాలను ఇవ్వగలడని దీని అర్థం. దేవుడు కేవలం మన ఆకలిని తీర్చడమే కాదు, మన మనస్సును కూడా తృప్తిపరుస్తాడు. లోక సంబంధమైన వస్తువులు మనకు తాత్కాలిక సంతోషాన్ని ఇవ్వవచ్చు, కానీ దేవుని ఆశీర్వాదం లోతైన శాంతిని ఇస్తుంది. ఉదాహరణకు, ఒక ప్రవక్త శిష్యుని భార్య అప్పుల పాలై తన ఇద్దరు కుమారులను అప్పులవాడు తీసుకెళ్లిపోతాడనే భయానిక స్థితిలో ఉంది. ప్రవక్త మాట ప్రకారం ఆమె దగ్గర ఉన్న కొద్దిపాటి నూనెను పాత్రల్లో పోయగా అది పాత్రలన్నీ నిండి పొర్లింది. ఆ నూనె అమ్మి ఆమె అప్పు తీర్చడమే కాకుండా మిగిలిన దానితో శేషకాలం సుఖంగా బ్రతికింది. ప్రియులారా, మన దగ్గర ఉన్న కొద్దిపాటిని దేవుడు అతి శ్రేష్టమైన సమృద్ధిగా మార్చగలడు. దేవుని ఆశీర్వాదం అరుదైనది. కొండతేనె అందరికీ దొరకదు. అది వెతికే వారికి, దేవుని మీద ఆధారపడే వారికి మాత్రమే దొరుకుతుంది. అలాగే మన ఆశీర్వాదం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. కాబట్టి మనం కఠినమైన బండను చూసి భయపడక దాని లోపల దేవుడు మన కోసం మధురమైన తేనెను దాచి ఉంచాడనే సత్యాన్ని ఎల్లప్పుడూ గుర్తించుకోవాలి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును అని, కొండతేనెతో నిన్ను తృప్తిపరచుదును అని నీ ప్రజల పట్ల నీవు చూపించే అపారమైన ప్రేమను మరియు వారికి ఇచ్చే సమృద్ధిని గురించి తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, నీవు మాకు ఇచ్చేది ఎప్పుడు కూడా అరకొరగా ఉండక అది అత్యుత్తమంగా ఉంటుంది గనుక మేం కఠినమైన సమస్యల్లో ఉన్నప్పుడు నీవు మాకు అతి శ్రేష్టమైన మార్గాన్ని చూపిస్తావు గనుక మేం ఒక పనిని ప్రారంభించినప్పుడు లేదా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రభువా, మాకు కేవలం మార్గం చూపడం కాదు, నీ దృష్టిలో అతి శ్రేష్టమైన మార్గాన్ని చూపించు అని నీకు ప్రార్థించే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మా దగ్గర ఉన్న కొద్దిపాటిని నీవు అతి శ్రేష్టమైన సమృద్ధిగా మార్చగలవు గనుక, నీ ఆశీర్వాదం అరుదైనది గనుక, అది వెతికే వారికి, నీ మీద ఆధారపడే వారికి మాత్రమే దొరుకుతుంది గనుక మేం కఠినమైన బండను చూసి భయపడక దాని లోపల నీవు మా కోసం మధురమైన తేనెను దాచి ఉంచావనే సత్యాన్ని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకొని ఎల్లప్పుడూ నీ మీద ఆధారపడే వారంగా ఉండుటకు కృపచూపమని, అతి శ్రేష్టమైన గోధుమలను, కొండతేనె వంటి మధురమైన ఆశీర్వాదాలను మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.